పోలు రాజేందర్ గారు, రాజనరసింహారావు గారు, బండ రవీందర్ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పిడుగు ప్రభాకర్ రెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, జివిఎం నారాయణ గారు, ఇంకా ఇతర పెద్దలు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అండ్ ప్రజాప్రతినిధులు, రైతులు, ఎదురుగా ఇందిరమ్మ సంబంధించిన బెనిఫిషరీస్ లబ్ధిదారులు, మనకి యూనిట్ కాస్ట్ అనేది 5 లక్షలు ఇందిరమ్మ హౌసింగ్ అనేది. అందులో సెంట్రల్ గవర్నమెంట్ కాంపోనెంట్ అనేది 72,000 ఇస్తూ ఉన్నారు. సో మిగిలినది మనకి స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోవాల్సిందిగా మనకి ఒరిజినల్ స్కీమ్ ఉంటుంది. సో దానికి సంబంధించి వేరే రాష్ట్రాలు కర్ణాటక కానీ లేకపోతే గుజరాత్ కూడా ఒక రాష్ట్రం ఏమోంచి 72,000, ఇంకో 72,000 వేసి 1,44,000, ఇంకొక రాష్ట్రం ఏమోంచి ఇంకొక 1,00,000 రూపాయలు వేసి 1,70,000, హైయెస్ట్గా కర్ణాటక ఇంకొక 1.5 లక్షలు వేసి 2.5 లక్షలు ఇచ్చి కట్టుకోమని ఈ స్కీమ్ నడుస్తూ ఉంది, ముందు కూడా నడుస్తూ ఉంది. మనకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షలు, 2.5 లక్షలు, 3 లక్షలతో ఒక పేదవాడు అనేవాడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఇప్పుడున్న రేట్లకి, శాండ్ రేట్కి కానీ, లేకపోతే ఇప్పుడున్న మేస్త్రి రేటుకి కానీ, లేకపోతే ఇప్పుడున్న సెంట్రిక్ రేట్లకి కానీ కట్టుకునే పరిస్థితి లేదు అని ఆలోచించి మన ఆనరబుల్ సీఎం గారు, honourable revenue and housing minister గారు కొద్దిగా ఎక్కువైనా మనకి స్టేట్ పరంగా ఆర్థికంగా ఎక్కువైనా భారమైనా కూడా మనకి ఇది క్యాంపెయిన్ ప్రామిస్ కాబట్టి మనకి 5 లక్షల పరంగా అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇండియాలో ఈ ప్రాజెక్ట్లో తెలంగాణ గవర్నమెంట్ అనేది హైయెస్ట్ ఇస్తూ ఉన్నది. దీని తర్వాత ఇచ్చే గవర్నమెంట్ కర్ణాటక గవర్నమెంట్ సుమారుగా 2.5-3 లక్షలు ఇస్తున్నట్టుగా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. దరిదాపుల్లో కూడా మనకి వేరే ఏ గవర్నమెంట్ కూడా 4 లక్షలు కానీ, 4.5 లక్షలు కానీ, 3.5 లక్షలు కూడా ఇస్తున్నట్టుగా ఏ గవర్నమెంట్ 33 రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ జరగట్లేదు. ఈ ప్రాజెక్టు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని 8,000 కోట్ల బడ్జెట్ కేటాయించి పేదవాడికి ఇల్లు కట్టించాలి, పేదవాడి ద్వారా పేదవాడిచే ఇల్లు కట్టించాలి, అందరూ కూడా మంచి ఇల్లుల్లో పక్కా ఇల్లుల్లో ఉండాలి అనేది మనకి గవర్నమెంట్ స్కీమ్. అందుకనే మనం సుమారుగా కూడా 5 లక్షలు ఎక్కువైనా కూడా 5 లక్షలు అనేది ప్రతి ఇంటికి కూడా మనం కేటాయించడం జరిగింది. అలాగే కూడా పైలట్ ప్రాజెక్ట్ లో మీరు ఇక్కడ మనం 2 ఊర్లు తీసుకోవడం జరిగింది. ఇదేదో మీరు ఇప్పుడు ఇల్లు కట్టేస్తే ఒక 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో 1,00,000 రూపాయలు రిలీజ్ చేస్తాం, తర్వాత ఇంకొక 5 ఏళ్ళకి 1,00,000 రూపాయలు రిలీజ్ చేస్తాం అనేది ఒకప్పుడు జరిగితే జరుగుతుంటే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మన 1400 ఇళ్లలో 250 ఇల్లులకు గాను బేస్మెంట్ కట్టేసి ఉంటే బేస్మెంట్ డబ్బులు కూడా రిలీజ్ అయిపోయాయి. ఆనరబుల్ మన రెవెన్యూ మినిస్టర్ గారు ప్రతి సోమవారం కూడా మనీ ట్రాన్షెస్ గా రిలీజ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎంత వేగంగా కట్టుకుంటే డబ్బులు అంత వేగంగా రిలీజ్ అవుతాయి. దీనికోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. లేకపోతే మేము కట్టేసుకున్నామని చెప్పి మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో లేకపోతే తహసీల్దార్ ఆఫీస్లో లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో కూడా తిరగాల్సిన అవసరం లేదు. మీ పంచాయత్ సెక్రటరీ యాప్లో ఇన్స్టాల్ చేస్తాడు, యాప్లో ఫోటో క్యాప్చర్ చేస్తే ఆటోమేటిక్గా మీ అకౌంట్కి డిపాజిట్ అవుతాయి డబ్బులు. సో రెండు విషయాలు, ఒకటి మనము హై కాంపోనెంట్ 5 లక్షలు అనేది ఇల్లు కేటాయించుకోవడం జరిగింది. రెండు, 5 లక్షలు కూడా ఎప్పుడో 2 సంవత్సరాల తర్వాత ఇచ్చేటట్టు కాకుండా రియల్ టైంలో, అంటే వెంట వెంటనే ఒక పేదవాడు బేస్మెంట్ వేసిన వెంటనే కూడా ఈ కాంపోనెంట్ 5 లక్షలు ఉంటుంది. బేస్మెంట్ వేసిన వెంటనే కూడా 1,00,000 రూపాయలు ఇస్తాం. లింటెల్ అయిన తర్వాత 1,00,000 రూపాయలు, రూఫ్ అయిన తర్వాత 2 లక్షలు, ఇల్లు కాంపోనెంట్ అయ్యి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. ఇది స్కీమ్ గైడ్ లైన్స్. సో మనం మొత్తం ఫస్ట్ 1,00,000 రిలీజ్ చేయాలంటే ఇల్లంతా కంప్లీట్ అవ్వాల్సిన అవసరం లేదు. పేదవాడు 1,00,000 రూపాయలతో మనం బేస్మెంట్ స్టార్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఫోటో క్యాప్చర్ అయితే ఇమీడియట్ గా నెక్స్ట్ వారం రోజులు 10 రోజుల్లో అకౌంట్ లో డబ్బులు పడతాయి. దీని తర్వాత లింటల్ లెవెల్కి వచ్చేటప్పటికి ఇంకో 1,00,000, అది క్యాప్చర్ అయితే ఆటోమేటిక్గా పంచాయత్ సెక్రటరీ వాడు క్యాప్చర్ చేస్తాడు. ఊర్లో 20-30 ఇళ్ళే ఉంటాయి కాబట్టి. దీని తర్వాత మనకి రూఫ్ అయిన తర్వాత ఇంకొక 2 లక్షలు వెంటనే రిలీజ్ అవుతాయి. సో రెండు విషయాల్లో కూడా ఎక్కువ అమౌంట్ ఇచ్చుకోవడం, టైమ్లీ ఇచ్చుకోవడం కూడా. మనం 10 లక్షలు ఇస్తాము కానీ 15 తర్వాత ఇస్తాము అంటే దానికి ఉపయోగం ఉండదు, ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడదు. మనం ఇచ్చే 5 లక్షల అమౌంట్ అండ్ టైంలో ఇవ్వడంతో మనకి దీని విధంగా కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది. దానికి ఈ కోడిమ్యాల మండల్ గారు తీసుకుంటే మనకి ఇక్కడ ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ద్వారా అలోకేట్ అయిన ఇల్లులు మొత్తం 444 అండి. మనం ఇందులో ఆల్రెడీ కోడిమ్యాల్లో 41 ఇల్లులు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా మనకి సెకండ్ ఫేజ్ లో 444 ఇల్లులు మనము అలోకేట్ చేసుకోవడం జరిగింది. ఇందులో మనకి ఇక్కడ ఉన్న ఇందిరమ్మ కమిటీల ద్వారా మనకి మొత్తం 532 పేర్లు మనకి విలేజెస్ నుంచి రావడం జరిగింది. మేము మొత్తం అంతా కూడా గెజిటెడ్ ఆఫీసర్స్ ద్వారా ప్రాపర్ గా ఎంక్వైరీ చేసుకుంటే అందులో 532లో 437 మనకి బెనిఫిషరీస్ అనే వాళ్ళు ఎలిజిబుల్ గా ఉండడం లిస్టు రావడం జరిగింది. అందులో 436 మెంబర్స్ కి మనకి ఆఫీషియల్లీ పోర్టల్ అప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అండ్ బయట మొత్తం అంతా కూడా 436 మందికి ఈ మండల్లో కోడిమ్యాల మండల్లో మనము ఇల్లులు అనేది అలొకేట్ చేసుకుంటా ఉన్నాం. సో దీనికి సంబంధించి కూడా మీకు రెండు విషయాలు చెప్పాలండి. మనము ఇల్లులు కూడా మనకి 5 లక్షల కాంపోనెంట్ కూడా చెప్పడం జరిగింది. అలాగే కూడా ఇల్లులు కూడా మీరు కూడా కొద్దిగా తొందరగా స్టార్ట్ చేసుకోవాలి. చాలా మంది ఫేజ్ 1లో ఇచ్చిన ఇల్లులు కూడా చాలా మంది లేట్ లేట్ గా స్టార్ట్ చేసుకుంటా ఉన్నారు. సో మనకి రూల్ పొజిషన్ ప్రకారం అయితే 45 రోజుల్లో ఇల్లులు స్టార్ట్ చేయాలి అండ్ అది మీరు తొందరగా స్టార్ట్ చేయాలని కోరుతున్నాం. తర్వాత చాలా మంది ఇల్లులు స్టార్ట్ చేసే ముందు మార్కౌట్ అనేది మనకి పంచాయత్ సెక్రటరీ దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారైన యాప్లో మార్కౌట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చాలా మంది ఆ మార్కౌట్ లేకుండానే బేస్మెంట్లు కట్టేసుకోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే తర్వాత డబ్బులు రిలీజ్ అయ్యేటప్పుడు ఇష్యూస్ జరిగాయి. అందుకనే మీరు బెనిఫిషరీస్ అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి మేము ఇప్పుడే చెప్తున్నాం. మేము 436 మెంబర్స్ కూడా పంచాయత్ సెక్రటరీలు అందరినీ కూడా మీ మీ ఊర్లో పంపిస్తాం. వాళ్ళు మార్కౌట్లు ఇస్తారు ప్రాపర్గా. మార్కౌట్ ఇవ్వడం అంటే ఏం లేదు, మీకు 400 నుంచి 600 స్క్వేర్ యార్డ్ మధ్యలో ఇల్లు కట్టుకోవాలి. ఎవరైతే 600, 700, 1000 స్క్వేర్ యార్డ్లో ఇల్లు కట్టుకున్నారో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మొత్తం ఫోటో క్యాప్చర్ అవుతుంది కాబట్టి వాళ్ళకి కూడా డబ్బులు తగ్గుతా రావట్లేదు యాజ్ ఆఫ్ now. So మనకి గైడ్ లైన్స్ అనేది మనకి వైలేట్ చేయకూడదు. ఇది మనకి సెంట్రల్ గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్ కూడా స్ట్రిక్ట్ గా చెప్తా ఉన్నారు. 400 నుంచి 600 స్క్వేర్ ఫీట్ లో మాత్రమే మనం ఇల్లు కట్టుకోవాలి. అండ్ మనకి ఫోటో క్యాప్చర్, మనకి మార్కౌట్ ఇచ్చేటప్పుడు ఖాళీ మనం ఎక్కడైతే మీరు ఇందిరమ్మ యాప్ ద్వారా మన పంచాయత్ సెక్రటరీ ఎవరైతే వచ్చి క్యాప్చర్ చేశారో ఆ పొజిషన్ లోనే మళ్ళీ మీకు మార్కౌట్ ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా మీకు ఐడియా ఉంటుంది. మీరందరూ కూడా అక్కడ ఉన్న డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు పంచాయత్ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. తర్వాత మీరు అక్కడ కూడా ఫోటో క్యాప్చర్ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ వారం 10 రోజుల్లో మీ పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా మీ ఇళ్ళకి వచ్చి ఫోటో క్యాప్చర్ చేస్తారు. ఫోటో క్యాప్చర్ అయిన తర్వాత మీరు వెంటనే స్టార్ట్ చేసుకోండి. ఫోటో క్యాప్చర్ అవ్వకుండా మీరు పునాది వేస్తాము, ఇది పునాది మేము ముందే కట్టేస్తాము, వస్తుందని మా ఊర్లో చెప్పారు కాబట్టి మేము పునాది వేస్తాము, లింటెల్కి వచ్చేస్తాము అంటే అది యాప్లో యాక్సెప్ట్ అవ్వదు. సో దానివల్ల తర్వాత డబ్బులు రిలీజ్ అవ్వవు కాబట్టి ఇబ్బందులు ఎదురవుతాయి. మీకు నెక్స్ట్ 4-5 రోజుల్లో అందరు పంచాయత్ సెక్రటరీలు వచ్చి మార్కౌట్స్, ఫోటో క్యాప్చర్ చేస్తారు. మీరు వెంటనే స్టార్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అండ్ మనకి ఏదైతే 436 మెంబర్స్ ఇప్పుడు ఇస్తా ఉన్నామో కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇది మనకి జీవితంలో ఒక్కసారి మనం ఇల్లు కట్టుకుంటాం. సో మీరు ఈ మీ 436 మంది జీవితాల్లో కూడా మనకి ఇంత పెద్ద డెసిషన్ తీసుకొచ్చినందుకు మనకి గవర్నమెంట్కి, ఆనరబుల్ సీఎం గారికి, రెవెన్యూ మినిస్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి సొంతింటి కల నెరవేర్చే ప్రక్రియ ఇందిరమ్మ ఇండ్ల సంబంధించి ప్రొసీడింగ్స్ ఇచ్చే కార్యక్రమానికి నాతో పాటు హాజరైన గౌరవ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఆర్డీఓ జగిత్యాల గారికి, ఈ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమానికి ఈ నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్న మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, హౌసింగ్ పీడీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మల్లికార్జున రెడ్డి గారు, పిడుగు ప్రభాకర్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, సిరివేరు నారాయణ గారు, ముత్యం శంకర్ గారు, అందరు కూడా మరియు మీడియా మిత్రులకు, ఈ ప్రొసీడింగ్స్కి అందుకోవడానికి వచ్చిన మండలంలోని వివిధ గ్రామాలకు చెందినటువంటి అమ్మలు, అక్కలు, చెల్లెలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
తీసుకో.
దాదాపు దశాబ్దానికి పైగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ, చొప్పదండి నియోజకవర్గంలో కానీ, కొడిమ్యాల మండలంలో కానీ గతంలో పరిపాలించినటువంటి బీఆర్ఎస్ సర్కార్, కేసీఆర్ సర్కార్ 2024 నుంచి 2023 మధ్యలో ఏ గ్రామంలో కానీ ఏ ఒక్కరికి కానీ కనీసం ఒక్క ఇల్లు కూడా ఇచ్చినటువంటి చరిత్ర లేదు. 2004 నుంచి 14 వరకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో శాచురేషన్ మోడ్లో ఆనాడు అర్హులైన ఇల్లు ఎవరు కట్టుకుంటే వాళ్లకు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇల్లు కట్టించింది. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో, మీ ఆశీస్సులతోటి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేము ఎన్నికల హామీలో చెప్పినట్టు అర్హులైన ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలు వెచ్చించి ఇల్లు కట్టిస్తామని చెప్పినాం. సంవత్సరం లోపలనే మన నియోజకవర్గంలో 3500 ఇల్లు కట్టియడానికి ఇలా శ్రీకారం చుట్టినాం. మన మండలంలో దాదాపుగా 500 ఇల్లు కట్టబోతున్నాం. 10 ఏళ్లలో ఒక ఇల్లు కట్టలే. 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ రాజ్యం ఏలినోళ్ళు ఒక్క ఇల్లు కట్టలే ఏ ఊళ్ళో కూడా. మనం వచ్చిన ఒకటే సంవత్సరం మీరందరూ మళ్ళీ ఆశీర్వదిస్తే ఇంకో 5 ఏళ్ళు కూడా ఈ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. వచ్చే 4 సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకుంటామన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. ఈ 5 లక్షలు కూడా ఇంతకుముందు మన కలెక్టర్ గారు చెప్పినట్టు మన దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది. ఇవాళ చాలా మంది అంటారు మాకు రాలేదు, మాకు రాలేదని. 80%కి పైగా రుణమాఫీ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దాదాపు 4,867 మంది రైతులకు, 4,867 మంది రైతులకు 41 కోట్ల 12 లక్షల రుణమాఫీ ఈ కొడిమ్యాల మండలంలో జరిగింది. దీనిలో ఎవ్వరు మాట్లాడినా చర్చకు నేను సిద్ధంగా ఉన్నా. ప్రతి నెల కరెంటు బిల్లు, ప్రతి నెల కరెంటు బిల్లు ఒక్కొక్కరు 1000 రూపాయలు కడుతుంది. ఇవాళ ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో దాదాపు 1000 మంది ఏ ఒక్కరైనా ఒక్క రూపాయి కరెంటు బిల్లు కడుతున్నారా అని నేను అడుగుతున్నా. కడుతున్నా దయచేసి చెప్పండి, నిజంగా చెప్పండి. కడితే చేయలేమంటారు వాళ్ళన్నా. అందరు ఫ్రీగానే కదా, అందరు ఫ్రీగా, అందరికి 200 యూనిట్ల లోపు, 200 యూనిట్ల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా కరెంట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను చెప్తున్నా.
కట్కూరి అమ్మాయి చింతలపల్లి. కట్కూరి అమ్మాయి చింతలపల్లి. పెనుగొండ రజిత దమ్మాయిపేట. పెనుగొండ రజిత దమ్మాయిపేట. కాసాని వసంతలక్ష్మి గౌరాపూర్. కట్ల సునీత కొడిమ్యాల్. మారుపాక నీరజ కొడిమ్యాల్. గండి సుజాత కోనాపూర్. కోలాపురం సుమలత కొండాపూర్. చిర సంధ్య నాచుపల్లి. గోవికారి అపర్ణ నాచుపల్లి. దండు మధులత నల్లగొండ. నమిలికొండ. పెద్ది పద్మ నరసింహులపల్లి. పెద్ది పద్మ. బైరి రాయమల్లవ్వ పూడూరు. మొర్రి గౌరవ్వ రామకృష్ణాపూర్. బాణాల స్వప్న చెప్పారు. కట్కూరి అమ్మాయి చింతలపల్లి. కట్ల సునీత కొడిమ్యాల్. శాత్రాసి అంజలి నమిలికొండ. మల్యాల మానస తిప్పైపల్లి. గంగాధర శ్యామల తిరుమల తిరుపతి నగర్. వంశీ కొడిమ్యాల నుంచి. అక్కనపల్లి కాంతమ్మ. భూదవ్వ. అనిత. అనిత. ఎడెల్లి కాంతమ్మ.